పిల్లలే ఒక మ్యారేజ్‌లో చాలా ప్రెషియస్ అయిన గిఫ్ట్. కానీ ఒక మ్యారేజ్ లైఫ్‌లో ఒక బిడ్డ వచ్చేటప్పుడు అది ఎన్ని మార్పుల్ని తీసుకొస్తోంది. దాంతో పాటు ఒక హస్బెండ్ అండ్ వైఫ్‌లో చాలా చేంజెస్‌ని తీసుకొస్తోంది. సో డియర్ ఫ్రెండ్స్, దీని గురించి మనం ఈరోజు మాట్లాడబోతున్నాం.
హ్మ్.
ఆహ్, ఆహ్, నేను శాము ఈ విషయం గురించి మాట్లాడడానికి చాలా ఎగ్జైటెడ్‌గా ఉన్నాం. మనం ఎప్పుడూ చెప్పే విషయం, పిల్లలు ఒక పెద్ద బ్లెస్సింగే. ఈయనంటారు ఒక బిడ్డ ఆశీర్వాదం దొరికితే దేవుడు మన ఫ్యామిలీని హెవెన్ నుంచి బ్లెస్ చేస్తాడంట.
హ్మ్.
కానీ మ్యారేజ్ లైఫ్‌లోకి ఒక బిడ్డ ఎంటర్ అయ్యేటప్పుడు ఆ స్పోర్ట్స్‌లో చాలా మిస్‌అండర్‌స్టాండింగ్స్ ఉంటాయి. వైఫ్ కూడా చాలా మారతారు. హస్బెండ్‌కి ఆ సిట్యుయేషన్‌కి మారడానికి చాలా కష్టంగా ఉంటుంది. అది మంచే తీసుకురావచ్చు. మంచి చెడు రెండూ కలిపి తీసుకురావచ్చు.
హ్మ్.
అదే.
అది మ్యారేజ్లోని మొత్తం డైనమిక్ని మార్చేస్తుంది. సడన్గా మనకి సర్ప్రైజ్ కలుగుతుంది.
హ్మ్.
ఆ బిడ్డ మనకి ఎలా వచ్చిందో కూడా తెలియదు, దేవుడి చేతుల్లోంచి వస్తుంది. మనం డేట్ని ఎక్స్పెక్ట్ చేయలేం, మనం దానికి ప్రిపేర్డ్గా ఉండాలి. బట్ లైఫ్లోకి బిడ్డ వచ్చిందంటే మనం ఏం చేయబోతున్నాం అనేదే క్వశ్చన్. అండ్ బిడ్డ పుట్టగానే మనం చాలా మెచ్యూర్డ్ అయిపోతాం. సో మనం మనల్ని మార్చుకోవడానికి ప్రిపేర్డ్గా ఉండాలి. ఆ, మనం ఒక యంగ్స్టర్స్గా, కపుల్స్గా ఉండలేము. ఆ క్షణం నుంచి మనం ఒక చిన్న బిడ్డకి రెస్పాన్సిబుల్గా ఉండాలి. సో మన మైండ్లో కూడా చాలా చేంజెస్ ఉంటాయి. మనం చాలా రెస్పాన్సిబుల్ పర్సన్గా మారిపోవాలి. తర్వాత మన మ్యారేజ్ లైఫ్ కూడా ఆ, చాలా విషయాల్లో ఎఫెక్ట్ అవుతుంది.
హ్మ్. అది కూడా నిజమే. అండ్ ఆహ్, నేనొక మదర్‌గా నేను అది స్పెషల్‌గా ఫీలయ్యాను. ఒక బిడ్డ ఒక అమ్మ కడుపులో తొమ్మిది నెలలు పెరుగుతుంది. అది ఆల్మోస్ట్ ఒక ఫార్టీ వీక్స్. అది ఇంచుమించు ఒక సంవత్సరం. సో, అది ఎలా చెప్పాలి? ఒక నాలుగు లేక ఐదు నెలల తర్వాత బిడ్డ కడుపులో కిక్ చేస్తుంది. బిడ్డ మూవ్ అయ్యేది ఫీలవుతాం. కేటీ నా కడుపులో ఉన్నప్పుడు తను ఎప్పుడూ మూవ్ అవ్వదు. కానీ నేను ఫ్రూటీ తాగిన వెంటనే తను కిక్ చేస్తుంది. <laughs> సో, అప్పుడే నాకనిపిస్తుంది శామ్‌కి కూడా ఫ్రూటీ ఇష్టం కదా!
<laughs> యా, అది నా వల్లేనా?
అవును.
<laughs>
సో, నాకప్పుడే అనిపిస్తుంది దేవుడు శామ్ జీన్ని అలాగే ఇచ్చాడని. సో, ఒక మదర్‌కి ఆ కనెక్షన్ ఇన్‌స్టంట్‌గానే ఫీలవుతుంది. అంటే బిడ్డ తన కడుపులో ఉన్నప్పటినుంచే. అయితే బిడ్డ పుట్టిన వెంటనే ఆ అమ్మకి, ఆ బిడ్డకి ఇన్‌స్టంట్‌గా కనెక్షనొస్తుంది. అది కేటీ పుట్టిన వెంటనే తన్ని నాకు చూపించిన వెంటనే నాకు ఇన్‌స్టంట్‌గా ఒక లవ్, ఒక ప్రొటెక్షన్ తెలిసింది. ఇలాంటివి చాలా.
నీకు మాత్రమే కాదు, తను మన ఫ్యామిలీలో ఆల్రెడీ ఒక మెంబర్ అయిపోయింది. అంటే నువ్వు కన్సీవ్ అయిన ఆ పాయింట్ నుంచి.
హ్మ్.
<laughs>
ఎగ్జాక్ట్‌లీ. మనం అన్నీ ఆలోచించాం. నేనేదైనా చెయ్యాలనుకుంటే వెంటనే థింక్ చేస్తాను. ఓహ్! బిడ్డుంది. ఇది నన్ను, నా బిడ్డని ఒకటి చేసింది. ఒకవేళ నేనేదైనా తిన్నా కూడా ఒక మదర్‌గా ఆలోచించేది ఇది మన బిడ్డకు కూడా చేరుతుందని ఆలోచిస్తాను. బట్ ఒక ఫాదర్‌గా ఆహ్, ఆ బిడ్డని మొదటిసారి మీ చేతికిచ్చినప్పుడే కదా మీరు బాగా చూస్తారు, మీరు ఫీలవుతారు.
రైట్.
సో, అది చాలా మీకు కొత్తగా ఉంటుంది. అండ్ యాస్ ఎ ఫాదర్స్ అది వాళ్ళకి చాలా డిఫికల్ట్‌గా ఉంటుంది. దానికి వాళ్ళు సెట్ అవ్వాలి, చేంజ్ అవ్వాలి.
Yeah, nine months late <laughs> దాన్ని యాక్సెప్ట్ చేయడంలో.
<laughs>
యా, మన మైండ్లో I mean educated wise ఒక బిడ్డ రాబోతుందని మనకు తెలుసు. బట్ మనం ఆ బిడ్డని చూస్తున్నప్పుడు, దాన్ని ఫీల్ అవుతున్నప్పుడు ఆ బిడ్డ మన ఫ్యామిలీలోకి రాబోతుంది, ఇంకా ఇప్పుడు నేను తండ్రిని అయ్యాను, నువ్వు మాత్రం తొమ్మిది నెలల ముందే తల్లివైపోయావు.
Yeah! రైట్. హ్మ్. హ్మ్. That's true. నాకు చాలా సార్లు గుర్తుంది. కేటీ చిన్నపిల్లగా ఉన్నప్పుడు శామ్ అప్పుడు చెప్తూ ఉంటారు, శిల్పా నేను నాన్ననైపోయాను. మనం పేరెంట్స్ అయిపోయాం నమ్మగలుగుతున్నావా? ఈవెన్ ఆ విషయాన్ని మేం పూర్తిగా యాక్సెప్ట్ చేసుకోవడానికి మాకు ఒకటిన్నర సంవత్సరం పట్టింది. అండ్ ఒక ఫాదర్‌గా ఉండడం కూడా డిఫికల్టే. కాకుండా ఒక మదర్ కొన్ని సమయాల్లో ఫిజికల్‌గా ఎగ్జాస్టెడ్‌గా ఉంటారు. ఎందుకంటే స్టార్టింగ్ మంత్స్‌లో మీరు త్వరగా లేచి బిడ్డకి ఫీడ్ చేయాలి. వాళ్ళని చూసుకోవాలి. ఆహ్, మొత్తం కోపము, ఆహ్, ఇరిటేషను అది వాళ్ళు ఆ స్పౌస్ మీద చూపిస్తారు. లేదా వాళ్ళ అమ్మ మీద, లేదా వాళ్ళ అత్తగారి మీద, ఎవరి మీదైనా చూపిస్తారు. అది ఫ్యామిలీలో సమస్యల్ని తీసుకొస్తుంది.
రైట్. ఆ టైంలో మనం కొంచెం సెన్సిటివ్గా ఉంటాం.
హ్మ్.
అండ్ ఆ టైంలో దాన్ని భరించాలి, వైఫ్ తిట్టే తిట్లన్నీ భరించాలి. ఎందుకంటే ఆ టైంలో తన కోపం మన మీద కాదు, దాన్ని మనం అర్థం చేసుకోవాలి. అది పర్సనల్ కాదు, మనల్ని తిట్టాలని కూడా కాదు. అప్పుడు మనం చాలా సెన్సిటివ్గా కూల్గా తనతో చెప్పాలి, it's okay మా అలా అని చెప్పి అక్కడి నుంచి ఎస్కేప్ అయిపోవాలి. అదే మంచిది.
ఇంకా రెండు విధాలా నేను ఫీలయ్యాను. అది ఎందుకంటే ఒక నాన్నగా ఉన్నప్పుడు అప్పుడే మీరు ఆ న్యూ లైఫ్‌లోకి ఎంటర్ అయ్యుంటారు. నాన్నలకు కూడా అది చాలా కొత్తే కదా! వాళ్ళకి అప్పుడేం చెయ్యాలి, ఏం చెయ్యాలో కూడా తెలీదు. సో, వైఫ్స్ కూడా వాళ్ళ హస్బెండ్స్ గురించి అర్థం చేసుకోవాలి. అంటే ఈ విషయం ఎలా నాకు కొత్తో, అలాగే హస్బెండ్‌కి కూడా కొత్తే. అది అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం.
రైట్. అది హస్బెండ్ సైడ్స్ చూస్తున్నప్పుడు వాళ్ళకి కావాల్సింది వైఫ్ దగ్గర నుంచి వచ్చే లవ్ మాత్రమే. ఎందుకంటే వాళ్ళ ప్రేమ అంతా కూడా ఇప్పుడు బిడ్డ మీదకి షిఫ్ట్ అయిపోతుంది. ఇంకా మీరు ఆ బిడ్డతోనే ఉండాలి, చాలా విషయాలు ఫీల్ అవుతారు. మీరు ఆ బిడ్డతోనే ఉండాలి, ఆ బిడ్డని జాగ్రత్తగా చూసుకోవాలి. సో ఆ టైంలో మీరు మీ హస్బెండ్ మీద ప్రేమ చూపించలేకపోవచ్చు. మీరు అనుకోవచ్చు, ఆయన ఆయన చూసుకుంటాడులే, మనం మన బిడ్డని చూసుకోవడమే చాలా ముఖ్యమైన విషయం అని మీరు అనుకోవచ్చు. ఆ బిడ్డకు కూడా మనం అటెన్షన్ ఇవ్వడం చాలా ముఖ్యం. అంటే మీరు ఆ బిడ్డతో లేని సమయంలో ఆ బిడ్డ ఏడవడం మొదలు పెట్టేస్తుంది.
హ్మ్.
అండ్ అదంతా కూడా చాలా ఎమోషన్ అయిపోతుంది. కొన్ని సందర్భాల్లో అది సెల్ఫిష్గానే ఉంటుంది. అంటే హస్బెండ్కి ఎప్పుడూ తన వైఫ్ దగ్గర నుంచి ప్రేమ రావాలి అని కోరుకుంటారు, రైట్? అంటే బిడ్డ మీద ఎంత ప్రేమ పెట్టుకున్నారో ఆయన అదే స్థాయిలో తన వైఫ్ దగ్గర నుంచి ప్రేమని ఎక్స్పెక్ట్ చేస్తారు. సో మనం కాస్త సమయాన్ని కేటాయిస్తే మాత్రం చాలు. అది ఆయనతో కలిసి కూర్చొని మాట్లాడాలి, ఈరోజు ఎలా సాగింది ఏంటి అని. ఈ చిన్న చిన్న విషయాలు హస్బెండ్ ఇలా ఫీల్ అయ్యేలా చేస్తాయి, తన భార్యకి ఇంకా తన మీద ప్రేమ ఉంది అని.
హ్మ్.
నాకు ఒక అతను తెలుసు, ఆయన ఎప్పుడూ కంప్లైంట్ చేస్తూనే ఉంటారు. అంటే నా వైఫ్ అసలు నన్ను లవ్ చేయడం లేదు, నా మీద కేర్ తీసుకోవడం లేదు, ఇంకా నా గురించి ఏమీ అడగడం లేదు, నేను ఎలా ఉన్నాను, ఏం చేస్తున్నాను ఏం అడగకుండా బిడ్డను చూసుకుంటుంది, తన పనికి వెళ్తుంది, ఇంటికి వచ్చేస్తుంది. అఫ్కోర్స్ తను కూడా హార్డ్గా వర్క్ చేస్తుంది, తను తన బిడ్డను కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. బట్ ఆయన కొంచెం ఒంటరిగా ఫీల్ అవుతారు, ఎందుకంటే వాళ్ళ మ్యారేజ్ లైఫ్లోకి ఆ బిడ్డ వచ్చింది కదా, అదొక పొసెసివ్ థింగే. కానీ పెద్ద విషయం ఏంటంటే తన వైఫ్ దగ్గర నుంచి వచ్చే లవ్ కాస్త మిస్ అవుతారు. ఆయన అంటారు, నా కోసం భోజనం ఏమీ వండడం లేదు అని అంటారు. ఇంకా చెప్పాలంటే డే బై డే ఇద్దరు కలిసి మీట్ అయ్యి మాట్లాడుకునే టైం తగ్గుతూ వస్తుంది. ఆ కారణంగా వాళ్ళిద్దరూ విడిపోతారు. సో ఇది పెరుగుతూనే ఉంటుంది.
హ్మ్.
ఆయన తన ప్రేమ కోసం తప్పిస్తాడు. అండ్ కొన్ని సందర్భాల్లో తన వైఫ్ తన బిడ్డని తీసుకొని పుట్టింటికి వెళ్ళిపోతుంది. అది ఎప్పుడు చూసినా తను బిడ్డని తీసుకుని తన పుట్టింటికి వెళ్ళిపోతుంది. అంటే ఎప్పుడైనా అలా వెళ్తే పర్వాలేదు, కానీ బిడ్డను కూడా తీసుకొని వెళ్ళిపోతారు. వాళ్ళ వైఫ్స్ పేరెంట్స్ ఇంటికి వెళ్ళిపోతారు. అప్పుడు ఆయనకి ఫీల్ అవుతుంది, మనం ఎందుకు ఇక్కడ ఉన్నాం, మనతో తనకి ఎలాంటి కనెక్షన్ లేదు. సో అలాంటివే కొంచెం హర్టింగ్గా ఉంటాయి.
హ్మ్.
అండ్ మనం ముఖ్యంగా చేయాల్సిన ఇంకో విషయం ఏంటంటే, అంటే ఏదైనా ముఖ్యమైన డెసిషన్ తీసుకునేటప్పుడు బిడ్డను కూడా కన్సిడర్ చేయాలి ఫ్యామిలీలో. ఎందుకంటే ఇప్పుడు మన ఇద్దరం మాత్రమే కాదు, మనకు ఒక బిడ్డ కూడా ఉంది, తనని కన్సిడర్ చేయాలి. ఏ చిన్న నిర్ణయం తీసుకున్నా కానీ, కెరియర్ డెసిషన్స్ ఇంకా లైఫ్ డెసిషన్స్ అయినా కానీ, ఇప్పుడు మనకు బిడ్డ ఉంది, సో మనం ఎలాంటి ఇన్సూరెన్స్ని తీసుకోవాలి, తర్వాత మనం అమౌంట్ని ఎలా రెడీ చేయాలి, మనం ఇక్కడి నుంచి మూవ్ అయినా కానీ మన ఫ్యూచర్ గురించి ఆలోచించుకోవాలి, మనం ఆ బిడ్డని కూడా కొంచెం కన్సిడర్ చేయాలి.
హ్మ్.
ఇంకా మనం ఎలాంటి నిర్ణయం తీసుకున్నా కానీ కలిసే తీసుకోవాలి, ఇద్దరు కలిసి తీసుకోవాలి.
హ్మ్.
మదరు ఏ నిర్ణయం ఒంటరిగా తీసుకోకూడదు, ఫాదర్ కూడా ఏ నిర్ణయాన్ని ఒంటరిగా తీసుకోకూడదు. ఇద్దరు కలిసే ఒక నిర్ణయాన్ని తీసుకోవాలి. బిడ్డతో పాటు మనం కలిసి ఉండాలి, ఇంకా ఆ బిడ్డని మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. సో ఇవన్నీ కూడా అది హస్బెండ్ పాయింట్ ఆఫ్ వ్యూలో నుంచి ఈ మ్యారేజ్ లైఫ్ అనేది కొంచెం అఫెక్టెడ్గానే ఉంటుంది.
హ్మ్. I think basic అయిన బాటమ్ లైన్ ఏంటంటే, దేవుడు మనం రెడీగా ఉంటేనే మనకి బిడ్డనిస్తారు. సో, కొద్ది సమయాల్లో మ్యారేజ్ లైఫ్‌లో దేవుడు మనకి త్వరగానే బిడ్డనిచ్చేస్తారు. ఆహ్, కానీ కొన్ని సమయాల్లో ఏడేళ్ళు, పదేళ్ల తర్వాత కూడా బిడ్డ దొరకదు. బట్ దేవుడికే అంతా తెలుసు. దేవుడు పర్ఫెక్ట్ అయిన టైంలో ఇస్తారు, అందంగా చేస్తారు. సో, మనకి బిడ్డ దొరికిన తర్వాత మనం ఎప్పుడూ ఆహ్, బిడ్డ మన ఫ్యామిలీ లైఫ్‌లో ఎప్పుడూ ఒక డిస్టర్బెన్స్ అని థింక్ చేయకూడదు. నేను బిడ్డకి రెడీ కాదు, తొందరగా కనాలి, లేటుగా కనాలి ఇలాంటివి థింక్ చేయకూడదు. సో, ఒకవేళ ఇలాగా ఇప్పుడు మనం చూస్తున్నాం కపుల్స్ అందరూ చాలా టీనేజర్స్‌గా ఉన్నారు. నైన్టీన్, ట్వంటీన్ ఇయర్స్ అంతా. వాళ్ళకి పిల్లల ఆశీర్వాదం దొరుకుతున్నాయి. ఫ్యామిలీతో సంతోషంగా ఉంటున్నారు. సో, దేవుడు మీకు బిడ్డనిచ్చేటప్పుడు అదే కరెక్ట్ అయిన మొమెంట్‌గా ఉంటుంది.
దేవుడు ఎప్పుడూ అందులో తప్పు చెయ్యరు. సో నేను అలాగే ఫీలయ్యాను. నా చేతికి బిడ్డొచ్చేటప్పుడు చాలా చిన్న పిల్లగా ఉన్నాను. అది మన ఫ్యామిలీ లైఫ్‌ని చేంజ్ చేస్తుందనుకున్నా. బట్ దేవుడు ఆశీర్వాదం వల్ల ఆయన మనల్ని బాగా లీడ్ చేశారు. సో దేవుడు మీకు బిడ్డనిచ్చేటప్పుడు మీరు మీ హస్బెండు ఎప్పుడూ రెడీగా ఉండాలి. బిడ్డని ఒప్పుకోవాలి. అది ఎలాగున్నా సరే, అంటే ఫినాన్షియల్ విషయం కూడా కావచ్చు, కెరియర్ అయినా, ఫ్యామిలీ అయినా మీరు సిద్ధంగా ఉండాలి. సో మనం ఆ బిడ్డని ఎప్పుడూ స్వాగతం పలకాలి, హ్యాపీగా ఉండాలి.
మనం బైబిల్లో ఉన్నదాన్ని సరిగ్గా చూసామంటే, నేనిప్పుడు కీర్తనలు నూట ఇరవై ఎనిమిది నుంచి చదువుతాను, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
హ్మ్.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవయందు నడుచువారందరూ ధన్యులు. అదే మొదటి వచనం. దేవుడి యందు భయభక్తులతో ఉండడం అనేది భార్యాభర్తలు ఇద్దరు చేయాల్సిందే. దేవుడికి భయపడి ఆయన త్రోవలయందు నడుచున్నప్పుడు మూడో వచనం చెప్తుంది, నీ లోగిట భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండును, నీ భోజనపు బల్ల చుట్టూ పిల్లలు ఒలివ మొక్క వలె ఉందురు. సో మీరు దేవుడికి భయపడి మీ కుటుంబాన్ని లీడ్ చేశారంటే, మీ మ్యారేజ్ లైఫ్ని లీడ్ చేసినా మీ కుటుంబాన్ని లీడ్ చేసినా కానీ అప్పుడు ఆటోమేటిక్గా మీకే అర్థమవుతుంది.
హ్మ్.
అంటే మీరు తీసుకునే ప్రతి డెసిషను, మీరిచ్చే ప్రేమ, మీరు చూపించే కేర్ అన్నీ కూడా దేవుడికి భయపడి మీరు అన్నీ చేసేటప్పుడు ఇది దేవుడి రెస్పాన్సిబిలిటీ. ఆయన నా వైఫ్ని బిడ్డని జాగ్రత్తగా చూసుకోవడానికి ఆశీర్వదించారు. సో మనం దీన్ని చాలా సీరియస్గా తీసుకునేటప్పుడు, నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె యుండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్క వలె యుందురు. సో అందువల్ల మనం కుటుంబంలో సంతోషాన్ని, ఆనందాన్ని చూస్తూ ఉంటాము వాళ్ళ వల్ల.
హ్మ్.
అలాగే చివరి వచనం, నీ పిల్లల పిల్లలను నువ్వు చూచెదవు, ఇశ్రాయేలు మీద సమాధానము ఉండునుగాక. సో దేవుడు మనకి అలాంటి జీవితాన్నిచ్చి పిల్లల పిల్లలను చూపించుదురుగాక. ఇదే జరిగింది అంటే జోసెఫ్కి మేరీకి.
హ్మ్.
అంటే దేవుడు జోసెఫ్ తోటి మేరీతోటి మాట్లాడేటప్పుడు ఆ సమయంలో వాళ్ళిద్దరూ ఒకటిగా లేరు. అండ్ దేవుడు ఒక పర్పస్ మీదే వాళ్ళని ఒక ఫ్యామిలీ లాగా కలిపారు. ఇంకా మీకు బిడ్డ పుట్టబోతుందని చెప్పారు. వాళ్ళిద్దరూ దాన్ని గ్రహించి దాన్ని అంగీకరించారు. ఖచ్చితంగా జోసెఫ్కి బిడ్డని యాక్సెప్ట్ చేయడం కష్టంగానే ఉంటుంది, అంటే దేవుడి దగ్గర నుంచి, ఆయన దగ్గర నుంచి కాదు.
యాహ్!
కానీ అప్పటికీ ఆయన దాన్ని అంగీకరించి కుటుంబాన్ని యాక్సెప్ట్ చేసి దేవుడి మీద చాలా భయంతో ఉండేవారు. ఇంకా ఆ కుటుంబానికి కావలసినవన్నీ చూసుకునేవారు. మేరీని కేరింగ్గా చూసుకున్నారు. ఆయన నువ్వు వెళ్ళిపో, ఇది నీ బిడ్డ, కావలసినవన్నీ నువ్వే చూసుకో, నీ నీడ్స్ నువ్వే చూసుకో, కష్టమైన మార్గంలో వెళ్ళు అని చెప్పలేదు. తనతోనే పయనించారు, వాళ్ళని చూసుకున్నారు, బిడ్డని చూసుకున్నారు. వాళ్ళు వెళ్లే మార్గం ఎంత కష్టంగా ఉన్నా గానీ వాళ్ళు ఒకటిగానే ఉన్నారు. వాళ్ళిద్దరూ ఆ బిడ్డని చూసుకోవడంలో చాలా కమిటెడ్గా ఉన్నారు. తర్వాత నిజంగా ఆ బిడ్డని చూసుకోవడంలోనే వాళ్ళ లైఫ్ని డిపెండ్ చేశారు.
హ్మ్.
వాళ్ళ లైఫ్నే ఆ బిడ్డని చూసుకోవడం కోసం కమిట్ చేసేశారు.
హ్మ్.
వాళ్ళు ఇంట్లో ఉండుండొచ్చు, ఒక కార్పెంటర్గా, ఒక హౌస్ వైఫ్గా అలా ఉండుండొచ్చు. బట్ వాళ్ళిద్దరూ కలిసి ఆ బిడ్డ కోసం వాళ్ళ జీవితాల్ని మార్చుకొని దేవుడు చూపించిన ఆ మార్గంలో పయనించడం మొదలుపెట్టారు. సో వాళ్ళ జీవితం ఆ బిడ్డ చుట్టూనే తిరుగుతుంది. అండ్ అంతగా వాళ్ళు దేవుడి మీద భయం కలిగి ఉన్నారు.
హ్మ్.
ఆ బిడ్డ మన జీవితాన్ని మారుస్తుంది, ఈ ప్రపంచానికి ఒక ఆశీర్వాదంగా ఉంటుంది. కాబట్టి ఇదే మన బాధ్యత. మనం కలిసి ఉండి, ఒక భార్యాభర్తగా ఉండి, ఒక తల్లిదండ్రులుగా ఉండి ఈ బిడ్డని చాలా జాగ్రత్తగా చూసుకొని ప్రపంచానికి ఇవ్వాలనుకున్నారు. చాలా భయంతో ఉన్నారు, ఎందుకంటే ఇది దేవుడు మనకిచ్చిన బాధ్యత అనుకున్నారు.
హ్మ్.
సో దేవుడికి భయపడాలి. ఇలా చూడండి ఫ్రెండ్స్, మీరు ఏం చేసినా గానీ స్పెషల్గా ఒకరి మీద కేర్ తీసుకునేటప్పుడు వైఫో, హస్బెండో లేక బిడ్డలో, అండ్ వాళ్ళెప్పుడు చాలా సంతోషంగా ఉంటారు మీ ఇంట్లో. ఇంకా వాళ్ళు నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ చెట్టు వలె ఉందరు, మీరు సంతోషంగా ఉంటారు. సో ఇప్పుడు నాకు తెలుస్తుంది, మన ఫ్రెండ్స్ ఒకవేళ కాస్త డిఫికల్ట్ అయిన టైంని ఫేస్ చేస్తూ ఉండొచ్చు వాళ్ళ మ్యారేజ్ లైఫ్లో ఒక బిడ్డ వచ్చినందుకు. సో మనం ఇప్పుడు ప్రే చేద్దాం, వాళ్ళ ఇంటికి ఒక సంతోషకరమైన బిడ్డ వస్తున్నందుకు ప్రే చేద్దాం. ఇంకా వాళ్ళ లైఫ్లో ఒక సపరేషన్, డివిజన్, ఇష్యూస్, మిస్కమ్యూనికేషన్స్ ఉండకూడదని మనం ప్రే చేద్దాం. సో ఇప్పుడు చాలా నమ్మకంతో ప్రే చేయండి my friends. మనల్ని అందరినీ ఏకం చేయడానికి దేవుడు ఇక్కడే ఉన్నారు. మనకి నేర్పిస్తారు కుటుంబాన్ని మనం ఎలా లీడ్ చేయాలని, మన కుటుంబాన్ని ఎలా చూసుకోవాలో చెప్తారు. మీ కుటుంబంలోకి కొత్తగా ఓ బిడ్డ వచ్చి ఉండొచ్చు. దేవుడా, మీకు చాలా thanks ఆ బిడ్డని ఇచ్చినందుకు. ఈ పెద్ద ఆశీర్వాదం కోసం మీకు కృతజ్ఞతలు. మేము ఈ బిడ్డని అంగీకరిస్తున్నాం. మీరు ఈ బిడ్డని ఖచ్చితంగా ఒక ముఖ్యమైన విషయం గురించి ఉపయోగిస్తారు. ఈ ప్రపంచానికి ఆశీర్వాదంగా ఉంటాడు.
హ్మ్.
ఈ బిడ్డని పెంచడం మాకు నిజంగా చాలా సంతోషం దేవుడా. మేం భయభక్తులతో మా కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకుంటాం, భయంతో కుటుంబాన్ని చూసుకుంటాం. దేవుడి మీద ఉండే భయం అనేది కుటుంబ సభ్యులందరిలోనూ రావాలి దేవుడా. దేవుడా, ఈ కుటుంబాన్ని చాలా బలమైన దైవభక్తి కలిగిన కుటుంబంగా మార్చండి.
హ్మ్.
మా కుటుంబంలో ఉన్న వాళ్ళందరి మీద మీరు కరుణ చూపించండి. ఖచ్చితంగా ఆ బిడ్డను నువ్వే చూసుకోవాలని బలవంత పెట్టకూడదు. ఆ బిడ్డని తల్లే చూసుకోవాలని ఎవరు చెప్పకూడదు. ఆ తండ్రి కూడా కలిసి ఆ బిడ్డని చూసుకోవాలి దేవుడా. సాయం చేయండి. ఆ బిడ్డని పెంచడానికి ఇద్దరు కలిసి ఉండేలాగా సాయం చేయండి దేవుడా. మీరు ఎప్పుడూ మాతో ఉండేటట్టుగాను మాకు భయం కలిగి ఉండేటట్టుగా చేయండి దేవుడా. మేం ప్రతి విషయంలోనూ జాగ్రత్తగా స్టెప్ బై స్టెప్గా వెళ్లేలా చేయండి దేవుడా. మేము ఎప్పటికీ కలిసి ఉండేలాగా సహాయం చేయండి దేవుడా. ఎవరెవరైతే ఇప్పుడు విడిపోయి ఉన్నారో, వాళ్ళ బిడ్డని చూసుకోవడానికి విడిపోయారో, వాళ్ళు వాళ్ళ మ్యారేజ్ లైఫ్లో నుంచి విడిపోయారు దేవుడా. మీరు వారిద్దరి మనసులకి చెప్పి వాళ్ళిద్దరూ కలిసి ఆ బిడ్డని చూసుకునేలాగా చేయాలి దేవుడా. వాళ్ళిద్దరినీ ఒకటిగా కలపండి. వాళ్ళిద్దరూ కలిసి వాళ్ళ బిడ్డని చూసుకునేలాగా సహాయం చేయండి దేవుడా. వాళ్ళ మధ్య ఐక్యత, ప్రేమ ఉండాలి. వాళ్ళిద్దరూ విడిపోవడానికి ఎప్పుడూ అనుమతించకండి దేవుడా. వాళ్ళ మనసులో ఎప్పుడూ ఐక్యత ఉండాలి. వాళ్ళ మనసులో ఆ బిడ్డ మీద ఎప్పుడూ ప్రేమ కలిగి ఉండాలి. నిజమైన ప్రేమ.
దేవుడా, వాళ్ళకే తెలియకుండా వాళ్ళ మధ్య ప్రేమను కలిగించండి. వాళ్ళిద్దరూ ఎప్పుడూ ఒకరికోసం ఒకరు ఎదురు చూస్తూ ఉండాలి. దేవుడా, వాళ్ళిద్దరి జీవితాల్లో అద్భుతం సృష్టించబోతున్నందుకు కృతజ్ఞతలు. వాళ్ళకి మీ అద్భుతమైన ఆశీర్వాదాన్ని అందజేయండి. వాళ్ళు బలహీనపడ్డప్పుడు మీరు వెంటుండండి దేవుడా. ప్రేమంటే ఏంటో తెలియజేయండి. వాళ్ళిద్దరూ కలిసి వాళ్ళ బిడ్డని పెంచేలాగా చేయండి. మంచి నిర్ణయం తీసుకునే తత్వాన్ని నేర్పండి. ప్రతి ఒక్క నిర్ణయం, అది మంచి నిర్ణయం కావచ్చు లేదా చెడ్డ నిర్ణయం కావచ్చు, కానీ ఎప్పుడూ వాళ్ళ బిడ్డని ఒక మంచి మార్గంలో పెంచేందుకు వాళ్ళకి సహాయపడండి. మీరు ఏదేది మాకు ఇచ్చారో మేము సరైన నిర్ణయం తీసుకోవడానికి ముఖ్యం. వాళ్ళెప్పుడూ స్వతంత్రంగా ఉండడానికి హెల్ప్ చేయండి. వాళ్ళు కలిసి ప్రార్థన చేసి ఒక ఫ్యామిలీగా ఉండేలా సహాయం చేయండి. కుటుంబం మొత్తానికి ఆశీర్వాదం ఇవ్వండి. దేవుడా, ఎప్పుడూ ఆ కుటుంబంతో పాటు మీరు ఉండి ఆ కుటుంబాన్ని ముందుకెళ్లేలా సహాయపడండి దేవుడా. వాళ్ళ మధ్య ఎలాంటి గొడవలు వచ్చినా గానీ వాళ్ళిద్దరినీ కలిపేయండి దేవుడా. వాళ్ళిద్దరి మధ్య ఉన్న అపార్థాలు తొలగిపోవాలి. వాళ్ళ వాగ్వివాదాలన్నీ ఆగిపోవాలి. ఆ బిడ్డని చూస్తే వాళ్ళ మధ్య ఉన్న గొడవలన్నీ వాళ్ళు మర్చిపోవాలి. వాళ్ళలో శాంతిని నెలకొల్పండి దేవుడా. వాళ్ళు ఎక్కడున్నా గానీ ఒకటిగానే ఉండాలి. వాళ్ళ నిర్మలమైన కుటుంబాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి ఎప్పుడూ వాళ్ళు కలిసే ఉండాలి. అందరి మనసుని మంచిగా మారుస్తున్నందుకు కృతజ్ఞతలు. మీరు చేయబోయే అద్భుతానికి కృతజ్ఞతలు. Jesus name, amen.
So ఆహ్, మా పాత ఎపిసోడ్‌కి చాలా కామెంట్స్ వచ్చాయండి. ఇప్పుడు అందులోంచి కొన్ని మనం చదువుదామా? ఆహ్, Neelaratna six three five zero six praise the Lord, మంచి మెసేజు. ఈ కాలానికి తగ్గట్టు యూస్‌ఫుల్ అయిన కాన్వర్సేషన్ చేశారు.
హనీషా టోప్నో ఏం చెప్పారంటే, మీరు చేస్తున్నటువంటి డిస్కషన్ అనేది ఇప్పుడు చాలా చాలా అవసరం. మీరు తీసుకుంటున్న టాపిక్స్ ఇంకా షేర్ చేస్తున్నవి చాలా రియల్గా ఉన్నాయి. మీరు చెప్పే ప్రతి పాయింట్ని మేము అగ్రి చేస్తున్నాం. ఇది మంచి విషయం.
హ్మ్.
అండ్ సన్కిల్ విలియం ఏం చెప్పారంటే, thank you so much ma'am and sir, మీరు చెప్పే ప్రతి విషయం కూడా మా లైఫ్కి చాలా ముఖ్యంగా ఉన్నాయి.
హ్మ్.
మీ కమెంట్స్ అన్ని చదువుతున్నప్పుడు చాలా సంతోషంగా ఉంది. ఒకవేళ మీ దగ్గర మిమ్మల్ని దేవుడు ఎలా కలిపాడు అనే టెస్టిమనీ ఉంటే, దేవుడు మీతో ఎలా మాట్లాడారు, ఆయన మీతో ఎలా మాట్లాడారు అనేది ఈ ప్రోగ్రాంలో చెప్పండి. ఆ విషయాన్ని మాకు తెలియజేయండి. ఆ ఈమెయిల్ ద్వారా, ఆ నెంబర్ ద్వారా. అది ఇప్పుడు మీకు ఆ స్క్రీన్ మీద కనపడుతుంది. అది మిగతా ఫ్యామిలీస్కి షేర్ చేసేటప్పుడు మీకు పెద్ద ఆశీర్వాదంగా ఉంటుంది.
సో ఫైనలీ మీ చేతులు రెండు కలపండి. ఇప్పుడు మనం ఆ ప్లెడ్జ్ చెప్దాం. We will fear God together.
We will fear God together, we will love and stand with each other and live happily forever.
We will love and stand to each other and live happily forever.
యేసు పిలుచుచున్నాడు కుటుంబ ఆశీర్వాద పథకం. దీనిలో చేరే మీరందరి కోసం ప్రార్థనా గోపురంలో ప్రార్థన చేస్తున్నారు. మీరు లక్షలాది మంది ప్రజల కన్నీటిని తుడవడం వల్ల ఆశీర్వదించబడడం ఖాయం. W W W dot jesus calls dot O R G లేక యేసు పిలుచుచున్నాడు ప్రార్థనా గోపురానికి ఈరోజే సంప్రదించండి. యేసు పిలుచుచున్నాడు కుటుంబ ఆశీర్వాద పథకం. మీ కుటుంబ ఆశీర్వాదం కొరకు మేము ప్రార్థిస్తున్నాం.